అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ ముందుకు ఇంకొక రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇప్పుడు munagaku rice కావాల్సిన పదార్థాలు: పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి, munagaku. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపుడు వేసుకుందాము. పల్లీలు కొంచెం వేయించుకుందాము. ఒక 3 ఎండుమిర్చి, ధనియాలు కొద్దిగా, నువ్వులు, జీలకర్ర. ఎందుకంటే చింతపండు ఎందుకు వేయాలంటే munagaku కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకోవాలా. కొద్దిగా బెల్లం, అది మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, మీకు ఆప్షన్ అనమాట. బెల్లం కానీ చింతపండు కానీ. వెల్లుల్లి ఒక 5-6 డబ్బలు. మునగాకు ఎంచుకుందాం. ఇప్పుడు కడిగి ఆరబెట్టుకున్న munagaku ఇది పచ్చివాసన పోవాలి. తడి అంతా పీల్చేసి పచ్చివాసన పోయినాక వేయించుకోవాలి. ఇప్పుడు వేగింది బాగా. మిక్సీ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇది స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఇది మెత్తగా పట్టినా కదా, మిక్సీ పట్టినాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పోపు వేసుకుందాం. అన్నానికి ఆయిల్ వేస్తున్నా, కొద్దిగా ఆయిల్, కొన్ని వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను, జీడిపప్పులు, ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వెల్లుల్లి, ఇప్పుడు రైస్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఇప్పుడు ఈ పొడి వేసుకుందాము, munagaku podi. ఇది బాగా కలుపుకోవాలి, కలపాలన్నం అంతా బాగా. కొద్దిగా మిరియాల పొడి చల్లుకుందాం. అయిపోయింది munagaku rice రెడీ. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. munagaku వారానికి 2 సార్లు తింటే మంచిది, కళ్ళకైనా ఆరోగ్యానికైనా బాగుంది. చేయండి, ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ బటన్ నొక్కండి.